మళ్ళీ నేను మంచి అయిపోవాలి, మంచి చదువుకోవాలి అని.
అంటే కోరుకుంటే మంచి జరుగుతుంది అని చెప్తున్నారు.
ఓ సీత,
నా సీత ప్రేమ కోసం నరాని నవ్వు.
చూడండి ఎట్లా నిల్చుంది. ఇక ఇది వచ్చి నిలిచింది ఈడ.
బెల్లం ఒక కొబ్బరికాయ పెట్టి
మేడారం తల్లి మేడారం మేలిమై పూసిన బంగారం.
కన్న కన్న మొగాలి రాగుల్లో ఉన్న గంట.
ఆంజనేయుడు నీవాడు నీలోనే.
Queima, queima não queima, queima não queima, queima não queima, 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 não queima.
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. So నా గొంతు మొత్తం పోయింది, హెల్త్ బాగాలేదు. అయితే మా అక్క నా హెల్త్ బాగుండాలి, మళ్ళీ నేను మంచి అయిపోవాలి, మంచి చదువుకోవాలి అని అందరం కలిసి గుడికి పోతున్నాం అనమాట. ఏడికో తీసుకోబోతుంది పొద్దున పొద్దున. ఏంది 4 గంటలకు లేపింది, రెడీ అయినా అంతా అయిపోయింది. ఏడికి పోతున్నాం?
మేము మేడారం పోతున్నాం, సమ్మక్క గద్దెల దగ్గర పోతున్నాం అన్నట్టు.
ఓకే.
సోనమ్మకు కొంచెం ఈ మధ్య హెల్త్ బాగుంటలేదు. అక్కడ పోతే అంటే అమ్మవారు సత్యం గల దేవత, ఏదన్నా ఉంటే కోరుకుంటే మంచి జరుగుతుంది అని చెప్తున్నారు. అందుకని సోనంని తీసుకొని వెళ్తున్నా. sonam ఇప్పుడు 10th కాబట్టి 10thలో మంచి మార్క్స్ రావాలి, హెల్త్ మంచిగా ఉండాలా. ఆమెకి అంటే జనాలు ఆమెను చూసి బాగా జెలస్ ఫీల్ అవ్వడము, దిష్టి తాకడము అలాంటి ఎక్కువ అయిపోతున్నాయి. సో అమ్మవారి దగ్గరికి వెళ్ళి
ఉన్నదో మన మేడారం
మంచిగా మొక్కుకొని వద్దామని.
చెట్టు గద్దను ముట్టు చిక్కులు బాబురో.
అట్లనే మాతో పాటు మా అమ్మమ్మ వస్తుంది. ఇగో చూడండి గైస్, మా అమ్మమ్మ.
ఆమె వల్ల
మా అమ్మ
అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని
మళ్ళీ లోపలికి వచ్చేసింది.
అబ్బో.
అయ్యో బుజ్జి బుజ్జి చేకి లేవు, బుద్ధి అయితే లేదు. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు, తాళం మీద వస్తుంది. వచ్చినాక కొంచెం సేపు ఆయనతో కూడా మాట్లాడదాము.
అది జైది.
సో ఇప్పుడు మేము పోయే దారిలో పోయిన తర్వాత
ఇగో మేము చూడండి గాయస్, చలి పెడుతుందని బెడ్షీట్లు తెచ్చుకున్నాం అనమాట. ఇంట్లోకి తెచ్చి
ఇగో పోస్తుంది మోస్తుంది.
స్టార్ట్ కూడా కాలేదు, నాకు అప్పుడే చలి పెడుతుంది.
ఏమైంది ఏమైంది ఏదేదో జరిగింది.
మస్తు అనిపిస్తుంది కదా ఇట్లా పోతే కాళ్ళ. అప్పుడు ఏం చేస్తుండే నేను గంగాపూర్ పోయేటప్పుడు ఏమైనా డిమార్ట్ అక్కడ ఆగి ఇన్ని జ్యూసులు చిప్స్ బిస్కెట్లు కొనుక్కొని నా పక్కన అవే ఉంటుండే. వీళ్ళిద్దరు రాకపోతుండే, మా అక్క మా బావ నేను. జై కూడా లేడు. ప్రశాంతంగా మంచిగా ఫోన్ నా చేతిలో ఉంటుండే, తింటుండే పంటుండే లేస్తుండే, మస్తు అనిపిస్తుండే.
ఇప్పుడు కూడా అదే చెయ్యి.
కానీ ఇప్పుడు తిందామంటే గొంతు బాగాలేదు. ప్లీజ్ కామెంట్లలో గొంతు గలీజ్ గుద్దు గలీజ్ అంటే కానీ కోల్డ్ అయింది కాబట్టి అట్లా అయింది అంతే కదా. మళ్ళీ కొన్ని రోజులు అయితే నా గొంతు నాకు వస్తుంది.
ఆన్ the వేలో ఏముంది, అక్కడ పోయినాక ఏం చేసినాము ఏంటి అన్నది అన్ని మీకు చూపిస్తాను.
సో క్లైమేట్ అయితే మస్తు కనిపిస్తుంది నుంచి కూడా గొంతు పోయింది, అందుకే ఎక్కువ మాట్లాడతలేడు.
ఆ, ఆ.
ఇగో మా జైకి కుక్కుతుంది మా అక్క ఫుడ్ కుక్కుతుంది, ఫుడ్
ఏం చేస్తుంది? ఫుడ్ కుక్కుతుందా?
అగో ఫుడ్ పెడుతుంది.
సరే, ఏదైనా మంచి గేమ్ కండక్ట్ చేయకపోయినా మరి పాటల పోటీలు.
గేమా ఏంది అంతాక్షరి ఆడదామా? కానీ చచ్చిపోతే నేను వాడితే నా గొంతు గర్ర అని వస్తుంది. సరేనా? అమ్మమ్మ ఒక పాట పాడే. అమ్మమ్మ నీకు నచ్చిన ఏదైనా పాట పేరు చెప్పు.
ఎవరు నేనా? నాకేమి రాదు నాన్న.
ఏదో ఒకటి
ఏదైనా సరే మంగళారతి పాటలు అయినా సరే.
మంగళారతులు కూడా.
నీకు ఇష్టమైన పాట పేరు చెప్పే. పాట పాడు.
అదే జనని శివకామ.
దేవుడిది కాదు.
నాకు అదే ఇష్టం.
నీకు అన్ని పాటలు తెలుసు నాకు తెలుసులే. కానీ నీకేం పాట ఇష్టం? నేను చెప్పాలా? వద్దు, దేవక తిడతాను నువ్వు చెప్పేవి. నేను చెప్పాలా?
చెప్పే.
సీతారామంలో ఏంది ఓ సీత,
నా సీత ప్రేమ కోసం, నరాని నవ్వు కోసం.
అది మీ దేవాకకి ఇష్టం, అది నాకు కాదు.
అది నీకు కూడా ఇష్టం. అదే
నీకేమి ఇష్టం?
మీ దేవాకకే ఇష్టం.
చంపేస్తుంది ఇప్పుడు,
నీకేమి ఇష్టం అని అడుగు.
మీ దేవాకకి ఇష్టం అని నేను టోన్ పెట్టు.
డైరెక్ట్ గొంతు విసికేస్తుంది ఇప్పుడు.
ఆల్రెడీ పిసికింది కాబట్టి ఇట్లా అయిపోయింది గొంతు. ఆ,
దేవి నీకు ఏం పాట ఇష్టం దేవి?
సీతారామం సాంగ్.
చెప్పాలి. విజయ్కి ఏది ఇష్టం?
నేనేమన్నా మరి?
విజయ్కి ఏది ఇష్టం?
ఆయనకి పాత చిరంజీవి పాటలు, పాత పాట కొంచెం.
నీకు ఇష్టమైంది ఎప్పుడు నువ్వే చెప్పు.
నాకు ఇష్టమైన
ఆలోచిస్తుడు చూడు, ఇష్టమైనట్లు చెప్పాలి.
పర్టికులర్గా అట్లా ఇష్టం అని ఏం లేదు. ఎక్కువ బేస్ మంచి ఊపున్న సాంగ్స్ అంటే ఇష్టం నాకు.
మెలోడీస్ ఇష్టము, స్మూత్ సాంగ్స్ ఇష్టము.
హిందీ పాటలు వింటాడు
ఎప్పుడో ఒకసారి అంటే ఇష్టము. ఎక్కువ మటుకు అయితే కొంచెం బేస్ ఉన్న సాంగ్స్ అయితే బాగా ఇష్టం. అది కార్లో పోయేటప్పుడు.
మేము ఇగో వీళ్ళందరూ ముసలి ముసలి పాటలు వింటారు.
మంచి పాట ఇష్టం.
ఇగో నేను ఈయననే కొంచెం ఇంగ్లీష్ పాటలు, ట్రెండింగ్ అయ్యే పాటలు వింటాం. దేవక కూడా ఏంది ఇంగ్లీష్ పాటలు పెడుతుంది మొన్న మొత్తం. ఏంది వాడెవర్ ఏంటి దేవక అది పాట పాడు.
అది ఎప్పుడో జమానా,
ఎప్పటిదో కానీ ఇంగ్లీష్ మస్తు ఉంటది.
చిన్నగా ఉన్నప్పుడే మేము అన్ని మంచి మంచి పాప్ సాంగ్ చూస్తున్నాయి.
ఆ రోజులు మళ్ళీ రావు.
వెనెవర్.
అది అన్నయ్య ఎన్నిసార్లు పెట్టుకుని
సిమరిక్, వెనెవర్ అవన్నీ మేము చిన్నప్పుడే విన్నాం.
ఇగో బోర్డు ఏందన్నమాట.
మైకేల్ జాక్సన్ పాటలే
నాకు అప్పట్లో ఒక పాట ఇష్టం ఉంటుండే, English song, <laughs> where are you now.
ఏంటిది? ఇగో దేవి.
సామ్ అయితే ఊరికే అదే పెడుతుంది.
ఇదా?
అదే సాంగ్ వేరే వారు అని ఒక సాంగ్ ఒకటి, ఇంకా దేవక పాడిన సాంగ్ అది మొత్తం అన్ని మైకేల్ జాక్సన్.
Whenever. నేను కూడా అదే వింటుండే.
మెల్ల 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 మెల్లగా పోనీ అయ్యా, కోతులు వచ్చింది కదా.
ఓ
మా వాళ్ళు మంకీస్ ను చూస్తారంట.
వెనకాల బండ్లు.
మేమైతే ఇగో ఇప్పుడు ఫారెస్ట్ లోకి ఎంటర్ అయిపోయినాం, మేడారం ఫారెస్ట్ లోకి.
ఏ చిలకలాది కట్టు వల్లో.
సో ఫారెస్ట్ చూస్తారంటే ఇంట్లో చీకట్లో రావాల.
అయితే సోనుకు ఒక టాస్క్ ఇస్తాను నేను నైట్ వచ్చేటప్పుడు రిటర్న్లా ఆ గుట్ట స్టార్టింగ్లో వదిలేస్తా, గుట్ట ఎండింగ్ దాకా నేను వచ్చేస్తా. సోను రావాలి ఇక.
ఆ పైన వదిలేస్తావా?
పైన కింద లేకపోతే పైన వదిలేద్దాం. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క చెట్టు ఎక్కుకుంటూ రావాలి.
సోను
ఎవరో ఒక్కరు గుర్తుపట్టి నన్ను కింద దాకా వదిలేస్తారు.
అది నీకు ఏ గుర్తుపడతాయి
అక్కడ ఎవరుంటారు? పులులు, అడవి అది, కోతులు, పులులు, నక్కలు, తోడేళ్ళు అవే ఉంటాయి.
నక్కలు, జంతువులు, పాములు
మనుషులు ఉంటారు.
అవన్నీ దించుకొస్తాయి కిందికి.
అమ్మో
ముంచుకొస్తాయి, ఇట్లా గీక్తాయి.
వచ్చింది అడవి రాణి.
వయ్యా.
Sonam Talkies, you not seen my channel.
ఆ పులి వస్తే దాని ముంగడ పోయి subscribe to my channel,
So welcome back to
Welcome back to my channel అటది.
welcome back to my channel.
దేవిగో అవి పట్టుకొని ఉఫ్ఫను ఊదుతారు చూడు దేవి, వెనకాల ఉన్నాయి. ఆబా ప్లీజ్ ఆబా.
ఏయ్ చల్
ఏంటి ఉఫాను
ఇట్లా దేవి సినిమాల ఆ సినిమాలో అది ఊదుతారు చూడు.
అక్కడ దూరంలో కొంచెం దూరంలో ఉన్నాయి.
అగో అగో
అవి కళ్ళలు.
హాయ్ చెప్పు దేవి ఒకసారి హాయ్.
ఏయ్ వద్దు ఏమన్నా, పద పద పద.
అది చూడు ఎట్లా వస్తుంది చూడు.
ఇగో ఇటు దూకింది, ఇగో వచ్చింది.
అమ్మ వద్దు, పగబడతాయి, వద్దమ్మ నీకు, పద.
బాగా అదేమన్నా ఇష్టం అనుకుంటున్నాయి అవి. ఒక అరటి పండు ఉంటే ఇచ్చారా?
అరే ఉంది సగం సగం.
ఉంది ఉంది.
ఇక్కడ నేను తెంపేస్తుంది,
ఇగో ఇది చూడు, ఇది చూడు.
ఇగో దేవి నిలిచింది ఇటు వచ్చి,
ఇక్కడ తెంపేస్తుంది.
ఇగో
ఇగో ఇటు వచ్చింది. హాయ్.
ఇక్కడ వీడియో
ఇదే
విజయ్ కంటిన్యూ.
సగం సగం చెయ్యి.
సగమే
సగం సగం ఇటు ఇటు కూడా వచ్చింది.
ఇగో హాయ్.
ఇక ఇది చూడు, ఇటు ఎట్లా వచ్చింది. అమ్మని ఇక ఆ బబ్బులు
నాకు అసలు ఏం కనిపిస్తలేదు.
ఇదే ఇదే.
ఇక వచ్చి నిలబడ్డది.
ఇదో దేవి అన్నిటి వచ్చి నిల్చున్నాయి.
చిన్నది. ఏ హలో,
అయ్యో
ఇగో
ఇదే. ఇగో చూడండి ఎట్లా నిల్చున్నాయి. ఇగో ఇది వచ్చి నిలిచింది ఈడ.
చాలా లారీ వస్తుంది.
బాయ్. ఊరికొస్తుంది మన వెనకాల.
ఇక్కడ ఇదైతే కమాన్ అన్నట్టు సమ్మక్క సారక్క
సమ్మక్క సారక్కది.
సమ్మక్క
ఇక అమ్మవార్లు ఇద్దరు.
విగ్రహాలు కింద ఉన్నాయి.
అమ్మవారు అక్క చెల్లెమ్మ
సమ్మక్క సారక్క వీరుల జాతర.
తల్లి బిడ్డలు
ఇక ఇదే ఇప్పుడు మనకి జంపన్న వాగు.
జంపన్నవారు
ఈడికే వచ్చిన.
ఓహో,
జంప.
కానీ వాటర్ కొంచెం తక్కువ ఉన్నాయి.
ఇంకా నయం బాగానే ఉంది.
వాటర్ తక్కువ ఉన్నాయి. జై మంచిగా ఆడుకోవచ్చు.
అవి అక్కడ పోవాలి అయ్యా.
సో చూద్దాం, జై కిందికి పోయి ఆడుకుంటాడా ఆడుకోడా? ఆడతావా? ఆడతాడంట ఆట.
ఈడికే పట్టుకొచ్చిర్రు. ఈడి నుంచి అడిగిపోయినాము
కేసీఆర్ మెట్లు ఫుల్.
పొద్దున పొద్దున. అప్పుడు చీకట్లు వచ్చినాం మేము.
దిగండి.
దిగుతా
దిగుతావా?
నారి పొన్నారి బంగారు
దిగుతా, మాటలు వస్తున్నాయి.
నేను కూడా దిగుతా. నా ఐస్ క్రీమ్ తినా.
దిగండి దిగండి, కిందకి దిగండి.
లాలా లాక్కుంటా.
ఫిష్లు ఉంటాయి అలా.
అంటే పట్టు.
సో ఇప్పుడైతే <clears throat> Jampanna వాకు వచ్చేసినాము.
జారు బండ జంపన్న వాగు జంపన్న.
ఇక ఇదే వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, కానీ ఇదే బెస్ట్, మంచిగా ఆడుకోవచ్చు ఇలా దిగి.
ఇప్పుడు జైన్
మా జయగాడు ఇలా దిగుతాడు ఇప్పుడు.
జివ్వు అంటాడు. వెళ్ళిపోతుండే నీళ్ళకి,
రే రే కింద పడుతుంది.
వెళ్ళిపోతాడు వాడు.
అమ్మాయి భయం లేదే.
నీళ్ళ నీ అంత భయం ఉండదానికి ఆడు దేరే.
నేనే రాయిక మీద ఉన్న చోటే దర్బారు ఉన్నాన్ని గ్యాంగ్.
తెత్తుతా.
అటొద్దు బేట,
వదలకు, వాడు కూర్చొని మొత్తం ఇట్లా మునిగేస్తాడు.
తెలుసు తెలుసు అది.
ఇంట్లో టబ్బులోనే మొత్తం ఇట్లా మునుగుతాడు వాడు.
చిన్న చిన్న చేపలు రా చెయ్యి, అగో చిట్టి చిట్టి చేపలు అగో కనిపిస్తున్నాయా? కరెక్ట్ చూడు వాటర్ ఇగో నా ఫింగర్ చూడు, అగో
కొట్టుకొని పోతున్నాయి. అదిగో ఇగో
పట్టుకోవాలి.
గోల్డ్ కలర్లో.
ఇక్కడ చాలా ఉన్నాయి. ఆ బేబీ ఈనదు వాటర్ వచ్చినాడు. ఖుషి అయిపోతాడు.
నాకు ఫిష్ కనిపిస్తుంది.
నీ చెట్టు ప్యాంట్ ఇప్పుతుందా? చెట్టు ప్యాంట్ ఇప్పుతుందా? బట్టలు కొంచెం
సోనమ్మ అయితే కాస్ట్యూమ్ చేంజ్ చేసింది, స్నానం చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకుంది. ఇప్పుడు వెళ్ళి స్పెషల్గా ఫేస్ వాష్ చేసుకుంటుందట. sonam తెల్లగా మెర్చిపోతున్నావు సోను, అందుకే జనాలు సోనుని చూసి కుళ్ళుకుంటారు. ఫేస్ వాష్ చేసుకోకుండా తెల్లగా ఉన్నావు, నీకు ఎందుకే ఫేస్ వాష్
వద్దా మళ్ళా?
చేసుకో? తెల్లగా ఉన్నవారు నీట్గా ఉండకుండా ఉంటారా? మొత్తం మంచిగా వస్తుంది ఇదంతా, మంచిగా కనిపిస్తుంది అంత.
అమ్మమ్మ కాళ్ళు నా కాళ్ళు తెల్లగా కనిపిస్తున్నాయి అలా. బో
సో ఇప్పుడైతే వచ్చేసినాం అన్నట్టు సమ్మక్క గద్దెల కాడికి. సోనుకి నిమ్మకాయ వాసన, కంకుల వాసన వస్తుందంట.
తాగుదామా?
మా ఆయన కారు పెట్టుడు ఒక టాస్క్ అని, ఆ టాస్క్లో అక్కడక్కడనే తిరుగుతుండు.
ఆడేంది, కాలు కాలుతున్నాయి కింద. ఆయన ఎత్తుతుంది దేవక.
ఆ కోళ్ళు అయితే చూపిద్దు బా.
చలో.
మా అమ్మమ్మ ఇప్పుడు ఒక 2 కోళ్ళు తీసుకుంటుంది.
రెండా?
2.
రెండు.
ఓ ఓ బాగున్నాయి పైసలు.
దామా. అరే నాకు పెట్టకే. అరే
తెల్లగా పడుతున్నావు, తెల్లగా పడుతున్నావు.
జన్మాయి కొడితే వస్తాడు.
ఇగో
sonam అమ్మమ్మ
అమ్మాయి
ఇగో ఈమె తెల్ల ఉంటది, ఈమె తెల్ల ఉంటది, నేను తెల్లగా ఉంటా అంతే. మా ఇంటికి కంకి తినరా అంటే ఈడ పడేసిండు. వాటికి వేయనీకి పడేసిండు.
పడేయలే.
ఇగో నేను అంకుల్ని అడిగితే వెయ్యు అని అన్నాడు, తీసుకొచ్చి లేచిన. ఇగో అమ్మ భయం అవుతుంది ఇట్లా వేస్తే. వీటి దగ్గర స్మెల్ వస్తుంది, చికెన్ షాప్లో స్మెల్ వస్తుంది కదా గాలి. ఇది వెరైటీగా ఉంది ఈడ.
Hello hello hi
ఇగో అయ్యో ఇద్దా అక్కడ తీసుకోపోతుందా దా.
భయపడుతుండు, భయపట్టియా. Hi hello hello hi
తిట్టు అత్త అంటే ఇట్లా అంట.
తిట్టిందా? కాక్ కాక్.
మా జై కోడితో నాడుతుంది. నాకు భయం అవుతుంది రా దాన్ని చూస్తే. నువ్వేందిరా ఇట్లున్నావు? అరే, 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 అరే.
వన్ ఫ్రెండ్స్
చి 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 చి.
ఇట్లా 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 చూస్తుందండి.
తినేటప్పుడు సిసి తెలియదు.
అమ్మా
చీ చీ చీరెను నీ చీర చీర చీ.
అది తింటే ఇది తినా నేను.
ఎందుకు ఇదేంది ఇదేంది?
ఇది నాటుకోడి, అది బాయిలర్.
మన గుళ్ళే ఒకటే ఎంట్రన్స్ ఉంటుంది.
పాలు పెడతారా?
తాగుతుందండి.
ఒరే
నీ ముట్టుకోవాలా? నీ ముట్టుకున్నా భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది.
ఫైన్ ఫైన్.
sonam అయితే ఇప్పుడు సమ్మక్క దగ్గరికి వచ్చేసింది. ఇదిగో సమ్మక్క గద్దె అంట ఇది.
ఇగో మేము ఇవన్నీ కొనేసినాం.
sonam
మా జైకి కోడలు చూస్తే అంటుండు. బ్యాండ్ కొడుతుండే ఎందుకు?
కొంతమంది అట్లే చప్పుళ్ళతో వస్తారు. సో సమ్మక్క గద్దె దగ్గర మా అమ్మమ్మది మొక్కు ఉండే, మొక్కు తీరుస్తుంది. సో అట్లనే sonam ఏం చేస్తుందంటే ఒక బెల్లం ఒక కొబ్బరికాయ
మేడారం తల్లి మేడారం మేలిమై పూసిన బంగారం.
పెట్టమని చెప్పిన, ఇద్దరు దేవతలు కదా. సో ఇద్దరు దేవతల్లో ఒక దేవత ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సమ్మక్క అంట. సమ్మక్క దేవతకి sonam పూజ చేస్తుంది, బెల్లం సమర్పించుకుంది, కొబ్బరికాయ కొట్టింది. సో నెక్స్ట్ మనం వెళ్ళేది అది సారక్క గద్దె అంట. సో sonam అక్కడ కూడా కొబ్బరికాయ అండ్ బెల్లం పెడుతుంది అన్నట్టు. బెల్లం అన్నారు, బంగారం అంటారు. జై వాడు చూడు గంట కొడతాడంట. ఓయ్ గంట కొడతాడంట, గంట కొడతాడంట బేబీ. మా బుజ్జి బేబీ గంట కొడితే భక్తుడు చిన్నమ్మ గంట కొట్టేటాడు. వీడు గంట కొడతా అన్నాడు కొంచెం. బేబీ మా బేబీ గంట కొడుతుందంట.
అది అందుతుంది, ఇది అందుతుంది.
కన్న కన్న మోగాలి రాగుల్లో ఉన్న గంట.
చాలా.
చలో
ఇప్పుడు జయ్యి ఉన్న సోను హుండీలో డబ్బులు వేస్తారంట. చలో అమ్మా నన్ను, నా జైని, మా ఫ్యామిలీని, మా సోనుని, మా ఆయనని అందరినీ చల్లాలి చూడు.
పట్టుకో వన్ చేయి పట్టుకో.
నేను అనుకున్నదైతే మళ్ళీ నెక్స్ట్ సారి వస్తాను.
రైట్ హ్యాండ్ సోను పట్టుకొని ఏపి, వన్ చేయితోటి పట్టుకో, నీట్గా పట్టుకో, నన్ను లేపి.
ఇట్లా పట్టుకో. వేసేసి
అమ్మా నాకు మంచిగా మాటలు రావాలమ్మా.
సత్యం.
అంట దా.
అక్కడెద్దు.
ఏడా అడవిలో నుంచి వచ్చిందా ఇది?
సంకల చేరుతుంది. ఏమన్నది ఏమన్నది నేను ఏమన్నది ఇక అయిపోయింది.
బిస్కెట్.
ఎట్లా వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది?
ఇగో
వచ్చింది చిన్న పిల్ల. అట్టనే పెట్టు తింటది.
నన్ను చూస్తే దానికి ఎందుకు కోపం వస్తుంది?
నువ్వు చెయ్యి ఇట్లా పైన పెట్టినావు, కింద నుంచి ఇవ్వాలి. ఎప్పుడైనా పైన నుంచి ఇవ్వాలి.
కింది నుంచి ఇయ్యాలి. నువ్వే తింటున్నావు అనుకుంది.
నువ్వు ఇట్లా చెయ్యి పైకంటే కొట్టనీకి వచ్చినావు అనుకుంటుంది, కింద నుంచి ఇస్తే ఇస్తున్నావు అనుకుంటుంది.
గిట్ట భయపడద్దు, గిట్ల ఇయ్యాలి చేతుకు తీసుకుంటది. కారు ఆట ఆడుతుంది, కారు నొక్కుతుంది చూడు. ఆగ. చూడు, ఆగ చూడు, ఆగ ఆగ. ఇయ్యే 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 అంటుంది, ఏమంటలేదు చూడు. కారు ఇయ్యమంటుంది. ఎందుకు ఇయ్యో నాకు ఇయ్యో నేను ఆడుకోవద్దా అంటుంది. కారు అంటే ఇయ్య ఆడుకుంటుందట.
చిన్నపిల్ల అంటే ఏమి ఇష్టం?
చిన్నపిల్లలు అంటే ఇష్టం మరి.
నేను కూడా చిన్న పిల్లనే పంచి. అయ్యి
రమ్మంటుంది, దగ్గరికి రమ్మంటుంది. చూడు,
ఇగో తీసుకో.
అయ్యో చూడు, ఆగ
ఆంజనేయుడు నీవాడు నీలోనే ఉన్నాడు.
చేతి వాటి దొరకబడుతుంది. ఇంకా ఇక్కడ బిస్కెట్ వేసింది తిను. ఆగో రా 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 అంటుంది, దగ్గరికి రా అంటుంది. అయ్యో అటే అటే చూడు, కాలు దొరకబడుతుంది అది. ఆగో.
ఏం చేస్తారు
ఆడుకుంటున్నాం
ఎక్కడ?
చెట్ల కింద,
దేని మీద?
చాప మీద.
షాప్ ఏడుంది?
చాప ఈడుంది, ఆయన చాప బయట బొల్లుతా అంటుంది. కింద చెట్టు కింద ఉంది.
అంతేగా అంతేగా.
నీ పైన పోతుంది చూడరా.
చూడండి, వంట చేసుకొని తినేసి ఒక బ్రేక్, చిన్న బ్రేక్ తీసుకుంటాం.
మట్టి. జై వాటర్.
పోదామా? వాటర్ పోదామా? అయిపోయింది మేడారం సమ్మక్క గద్దెలు అయిపోయింది.